భారత నావికాదళ శక్తికి కొత్త అధ్యాయం. ఇది కేవలం ఒక నౌక కాదు, లోతైన సముద్రాల సంరక్షకుడు. భారతదేశపు గర్వకారణమైన INS నిస్తార్ కలంలోకి చేరింది. ఈ నౌకను ఇంత ప్రత్యేకంగా మార్చేదేంటి? హిందుస్థాన్ షిప్‌యార్డ్ నిర్మించిన INS నిస్తార్ భారతదేశపు మొట్టమొదటి స్వదేశీ డైవింగ్ సపోర్ట్ వెస్సెల్. 80%కి పైగా స్వదేశీ భాగాలతో నిర్మించబడిన ఇది ఆత్మనిర్భర్ భారత్ దార్శనికతకు ఒక గొప్ప ఉదాహరణ. ఈ సామర్థ్యంతో భారతదేశం ప్రపంచంలోని కొన్ని దేశాల సరసన చేరింది. ప్రమాదంలో చిక్కుకున్న జలాంతర్గాములను రక్షించటం దీని ప్రధాన విధి. ఇది 300 మీటర్ల లోతు వరకు పనిచేయగలదు. రిమోట్తో పనిచేసే వాహనాలను ఉపయోగించి సిబ్బందిని సురక్షితంగా బయటకు తీసుకురాగలదు. ఇది అలల కింద ఒక జీవనాడి. 118 మీటర్ల పొడవైన ఈ భారీ నౌక హిందూ మహాసముద్రంలో భారతదేశపు భద్రతా సామర్థ్యాన్ని పెంచుతుంది. ఇది భారతదేశాన్ని ప్రాధాన్య భద్రతా భాగస్వామిగా నిలబెడుతుంది. ఐఎన్ఎస్ నిస్తార్తో సముద్ర గర్భంలో కూడా భారతదేశ శక్తి ప్రపంచానికి తెలుస్తుంది. జై హింద్.